అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇంతకుముందు కనిపించేది మా కాలనీలో బస్ స్టాప్ అండి. మా ఇంట్లో బండి అలో చేయట్లేదు కాబట్టి బస్సులోనే వెళ్ళి వస్తున్నానండి. ఎందుకంటే కాలేజ్ కొంచెం దూరం కాబట్టి బండిని యాక్సెప్ట్ చేయట్లేదు. కొంచెం హాఫ్ అన్ అవర్ కూడా నాకు కూడా రెస్ట్లా ఉంటుందని చెప్పి నేను కూడా బస్సులో వెళ్తున్నానండి. అయితే ఇది అయితే నా bus journey అండి, వనస్థలిపురం నుండి కాలేజీకి వెళ్ళడానికి. ప్రజెంట్ హైదరాబాదు ఎలా ఉంది, ఎన్ని చేంజెస్ వచ్చాయో మీరు చూస్తూ ఉండండి. మీతో కొన్ని విషయాలు నేను షేర్ చేసుకుంటానండి. అయితే బస్సులో వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు మా ఓల్డ్ స్టూడెంట్స్ కనిపిస్తూ ఉంటారండి. అలాగే చాలామంది బయట స్టూడెంట్స్ని కూడా నేను చూస్తూ ఉంటాను. నేను అబ్జర్వ్ చేసిన ఒక గుడ్ మెమరీ అండ్ ఒక బ్యాడ్ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అయితే ఎప్పుడైనా సరే గుడ్ డే ఫస్ట్ కాబట్టి ఫస్ట్ గుడ్ మెమరీతో స్టార్ట్ చేస్తానండి. ఏంటంటే అండి, మా ఓల్డ్ స్టూడెంట్ కనిపించిందండి. అయితే ప్రజెంట్ తను డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తుందట. అయితే తను యాక్చువల్గా మా స్టూడెంట్ కాదండి, సిఈసి అండి. నేను ఈవెన్ మ్యాథ్స్ ఫ్యాకల్టీ అయినా కూడా తను చాలా యాక్టివ్గా అందరినీ కలుపుకుంటూ ఉండేదన్నమాట. చాలా బాగా డ్యాన్స్ చేసేది. ఏ ప్రోగ్రామ్ చేసినా కాలేజీలో ముందుండి నడిపించేదండి. చాలా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యేది ఏ పనినైనా కూడా. అందరు లెక్చరర్స్ని చాలా కలుపుగోలుగా పలకరిస్తూ ఉండేదన్నమాట. ఆ పాప పేరు కూడా యాక్చువల్గా గుర్తులేదండి. అయితే రీసెంట్గా బస్సులో కనిపించేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. బస్సులో వచ్చి నా పక్కనే కూర్చొని గుర్తుపట్టారా మేడం అని తనే పలకరించిందండి. తర్వాత గుర్తుపట్టి చూడగానే వెంటనే గుర్తుపట్టాను, తను నాకు బాగా గుర్తుంది. అన్నీ మాట్లాడుతూ ఉంది. ప్రజెంట్ ఇంకా డిగ్రీ చేస్తుంది, చేస్తూ కూడా ట్యూషన్స్ రన్ చేసుకుంటుందంట. కిడ్స్ కేర్ ఉంటుంది కదా, చిన్నపిల్లల్ని ఇంట్లో కేర్ చేస్తారు, పేరెంట్స్ జాబ్ చేస్తుంటే దాన్ని ఏదో అంటారండి, అది చేస్తుందంట. అబ్రాడ్ వెళ్ళడానికి గోల్ సెట్ చేసుకుంది, ప్లాన్ చేసుకుంటుందంట. అట్లా అన్ని విషయాలు మాట్లాడింది. చాలాసేపు కన్వర్జేషన్ ఇలా మాట్లాడుతూ ఉంది. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ఇట్లా ఉంటుందమ్మా, ఇలా ఉంటుంది, అబ్రాడ్ వెళ్ళడానికి ఏంటంటే ప్లాన్స్ ఏంటి అన్నీ అడుగుతుందన్నమాట. అన్నీ మాట్లాడుకుంటున్నాము. తను రెస్పాన్సిబిలిటీ చూస్తే మట్టుకి, తన మాట్లాడే విధానం చూస్తే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈవెన్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా సరే తను కెరియర్ని సెట్ చేసుకోవడానికి తన తపన, తన తాపత్రయం చూస్తే మటుకి నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అలా మాట్లాడుతూ ఉండగా కొన్ని విషయాలు తనతో షేర్ చేసింది కూడా మీతో చెప్తానండి. ఒక ఎగ్జాంపుల్ కూడా ఇద్దాం అనుకుంటున్నాను. ఇది నా లైఫ్లో ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ అండి. ఒక అమ్మాయి ఏ విధంగా చేయొచ్చు ఒక ఫ్యామిలీని అనేది ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఏం లేదండి, మా ఫ్యామిలీలో నేను నేమైతే రివీల్ చేయను, మా ఓన్ రిలేషన్స్లోనే అనమాట. వాళ్ళ డాడీ జస్ట్ ఆటో డ్రైవర్ అండి, అంతే. కానీ తను లైఫ్ని ఎంత బాగా సెట్ చేసుకుందో చెప్తాను చూడండి. కాలేజ్లో బీటెక్ ఒక కాలేజీలో జాయిన్ అయింది. మా ఇంటి దగ్గరలోనే విజ్ఞాన్ అని ఉంటుందన్నమాట, దాంట్లో జాయిన్ అయింది. ఫస్ట్ ఇయర్ కాలేజ్ టాపర్ అండి. ఫీజు రిటర్న్ బ్యాక్ వచ్చేసింది అనమాట. సెకండ్ ఇయర్ కూడా సేమ్, అలా రిటర్న్ బ్యాక్. అలా ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేసుకుంది. ఫైనల్ ఇయర్లోనే తను క్యాంపస్ సెలెక్షన్స్లో జాబ్ వచ్చిందండి. హైదరాబాద్లో జాబ్ చేసింది. హైదరాబాద్లో జాబ్ చేస్తూ కూడా తను ఐఎల్స్ ప్రిపేర్ అయిందండి. చేస్తూ అబ్రాడ్లో సెట్ అయింది, యూఎస్లో సెట్ అయిందండి ప్రజెంట్. విత్ ఇన్ 3-4 ఇయర్స్లో, విత్ ఇన్ 3-4 ఇయర్స్లో అండి, 4-5 ఇయర్స్ నా కళ్ళ ముందు ఫ్యామిలీని సెట్ చేసేసింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ బ్రదర్ ఉంటాడు, ఓన్ బ్రదరు, తనని సెట్ చేసేసుకుంది. ఊర్లో ప్లేసులు కొనేస్తుంది, ప్లాట్స్ కొనేస్తుంది. అంటే ఎంత అంటే ఒక అమ్మాయి తలుచుకుంటే, ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా చేయగలదు అనిపిస్తుందండి ఆ పాపను చూస్తే. మా ఇంట్లో లైవ్ ఎగ్జాంపుల్ అనమాట. అది ఎగ్జాంపుల్ తనతో కూడా చెప్పాను అనమాట నేను. అంటే జనరల్గా చెప్పాలంటే ఆడపిల్లే కదా ఏముందిలే అనుకుంటారు కొన్ని ఫ్యామిలీస్లో, కానీ ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా చేయగలదండి. తను లైవ్ ఎగ్జాంపుల్ నేను నా కళ్ళ ముందు మా ఫ్యామిలీలో చూసానమాట. ఆ ఎగ్జాంపుల్ చెప్పాను. అలాగే కొంతమంది ఏమంటారంటే డబ్బుకు అంత ఇంపార్టెంట్ ఇవ్వాలా, డబ్బే ఉంది, ఇవాళ వస్తుంది రేపు వస్తుంది పోతుంది కదా. అది కరెక్టే, ఇవాళ వస్తుంది రేపు పోతుంది, కానీ ఇవాళ రావడానికి మనం ఎంత కష్టపడాలని అది పిల్లలు మెయిన్గా ఆలోచించుకుంటే బాగుంటుందండి. కెరియర్ సెట్ అవ్వడం అని అంటే దేంతో కొలమానంగా చూస్తాం జనరల్గా? డబ్బు అని మనీ ఎర్నింగే కదా. సో ఎవరైనా మనీనే ఆలోచిస్తారు, కానీ మనీకి ఎంత విలువిస్తామో దానికన్నా 100 రెట్లు మనుషులకు విలువిస్తూ వెళ్తుంటే లైఫ్ చాలా బాగుంటుంది. అదే ఎగ్జాంపుల్ నేను ఆ పాపకు చెప్పానండి. చాలాసేపు ఇలా కాన్వర్జేషన్ అయ్యింది, చాలా హ్యాపీగా అనిపించింది. తను దిగి వెళ్ళాక కూడా ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చినాయి ఆ పాపతో అప్పట్లో ఉన్నాయని. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇది గుడ్ మూమెంట్ అండి.
అలాగే ఒక బ్యాడ్ మూమెంట్ చెప్తానని చెప్పాను కదా. నా వెనుక సీట్లో ఒక టీనేజ్ గర్ల్ అండి, తన పక్కన తన ఫ్రెండ్ కూడా కూర్చుంది. ఇద్దరు బస్ ఎక్కిన దగ్గర నుండి కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ నాకు వినిపిస్తుంది. జస్ట్ నా వెనకే ఉన్నారు కాబట్టి చాలా ఈజీగా వినిపిస్తుంది, అన్ని పాయింట్స్ వినపడతా ఉన్నాయి. తన కన్వర్జేషన్లో నాకు అర్థమైంది ఏంటంటే, గర్ల్స్లో ఇద్దరిలో ఒక అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని కలిసి వచ్చింది. తన విషయాలన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్తో షేర్ చేసుకుంటుందండి. అది క్లియర్ కట్గా నాకు అర్థమైంది. మాట్లాడుతూ ఉంది, బాయ్ ఫ్రెండ్ని కలిసి వచ్చింది, బాగానే ఉంది. ఈలోపు ఏమైందంటే ఆ పాప వాళ్ళ అమ్మ కాల్ చేసిందండి. ఆ అమ్మాయిని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు, కానీ ఫోన్ లిఫ్ట్ చేసి చాలా లైట్గా మాట్లాడుతుంది ఫోన్లో. చాలా ఈజీగా అబద్ధం చెప్పేస్తుందండి. ఏంటంటే బస్ పాస్ కోసం వెళ్తానని చెప్పాను కదా, అందుకే లేట్ అయిందని చాలా ఈజీగా అబద్ధం చెప్పేసిందండి. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్ని కలిసి వచ్చానని ఫ్రెండ్తో చెప్తూ ముచ్చట్లన్నీ షేర్ చేసుకున్న అమ్మాయి విత్ ఇన్ ఇమీడియట్గా అదే నోట్తో అబద్ధం చెప్పేస్తుంది, అమ్మతో అబద్ధం చెప్పేస్తుంది. అంటే అమ్మని ఎంత మోసం చేస్తుందో చూడండి. నాకైతే వెనక్కి తిరిగి ఎందుకు ఇలా చెప్తున్నావు నువ్వు అని చెప్పాలనిపించింది, అడగాలనిపించిందండి. కానీ కోపాన్ని అంతా కంట్రోల్ చేసుకున్నాను. అంత ఈజీగా అమ్మని ఎలా మోసం చేస్తారండి పిల్లలు, నాకు అర్థం కావట్లేదు. అసలు వీళ్ళ విలువలు ఎట్టిపోతున్నాయి, ఒక్కొక్కసారి సమాజం ఎట్టిపోతుందా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి పిల్లల్ని చూస్తుంటే చాలా బాధేస్తుందండి. మెయిన్గా అయితే టీనేజర్స్ ఎవరైనా వీడియో చూస్తుంటే నా మాట వినండి. ఈరోజు బాయ్ ఫ్రెండ్ ఎక్కువనో గర్ల్ ఫ్రెండ్ ఎక్కువనో ఈజీగా పేరెంట్స్ని మోసం చేసేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదండి. ప్రజెంట్ అయితే ఏమీ తెలియదు అనమాట, మీకు అర్థం కాదు. లైఫ్లో ముందు ముందు వెళ్ళినప్పుడు సిచ్యువేషన్కి మీకు తగ్గట్టుగా లేకపోతే అసలు ఆ రోజు అలా ఎందుకు చేసామో అప్పుడు అర్థమవుతుంది. కానీ తిరిగి చూసాక వెనక్కి తిరిగి చూస్తే ఏమీ ఉండదన్నమాట. పేరెంట్స్ ఏమో పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి మీ మీద అన్ని ఆశలు పెట్టుకొని మీరే సర్వస్వం అనుకొని వాళ్ళు బ్రతుకుతుంటే, మీరేమో ఎవరి కోసమో ఈజీగా పేరెంట్స్ని మోసం చేస్తున్నారు. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక్క మాట చెప్దాం అనుకుంటున్నాను. బాల్యం చాలా బాగుంటుందమ్మా, ఎంజాయ్ చేయండి. బట్ టీనేజ్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోకపోతే లైఫ్ లాంగ్ స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుందమ్మా. అర్థం చేసుకోండి, పేరెంట్స్ని అర్థం చేసుకోండి, హ్యాపీగా ఉండండి. అంతే అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. సర్వేజన సుఖినోభవంతు. మీ కళ్యాణి. Thank you అండి.